ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగంలో 35వ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. భయాద్రణాదుపరతం మంస్యం తే త్వాం మహారథాః యేషాం చ త్వాం బాహుమతో భూత్వా యస్యసి లాఘవం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతున్నాడు, ఓ అర్జునా, మహారథుల దృష్టిలో ఇప్పుడు నీవు మిక్కిలి మాన్యుడవు. యుద్ధ విముఖుడవైనచో వీరి దృష్టిలో నీవు ఎంత చులకనయ్యదవు. అంతేగాక నీవు పిరికివాడవై యుద్ధరంగములో నుండి భయపడి పారిపోయినట్లు వీరు భావింతురు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు. ఏమి దీని అర్థము? శ్రీకృష్ణుడు అర్జునుడితో ఏమి దీని అర్థము? కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెబుతున్నాడు, ఓ అర్జునా, నీవు లోకైక వీరుడు, ఏకైక వీరుడు, మహాపరాక్రమశాలి అని భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ వీళ్ళందరూ అనుకుని ఉన్నారు. ఇప్పుడు యుద్ధరంగములో నీవు యుద్ధము చేయక పారిపోతే వాళ్ళు నిన్ను పిరికివానిగా భావిస్తారు. ఎందుకంటే పాండవులకు 7 అక్షోహిణీల సైన్యమే ఉంది, కౌరవులకు 11 అక్షోహిణీల సైన్యం ఉంది. అతిరథ మహారథులు ఎక్కువగా కౌరవ పక్షంలోనే ఉన్నారు. కాబట్టి అర్జునుడు సైన్యం ఎక్కువగా ఉందని శత్రువర్గాన్ని చూసి పారిపోయాడని నవ్వుకుంటారు. ఇక ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నిన్ను గేలీ చేస్తారు. అందరి దృష్టిలోనూ నువ్వు చులకనైపోతావు. కాబట్టి నా మాట విను, శత్రువాత్సల్యం పనికిరాదు. శత్రువుల మీద నీవు ఎంత ప్రేమ చూపించినా వాళ్ళను చంపకూడదని ఎంత దయాదాక్షిణ్యంతో నువ్వు నడుచుకున్నను వాళ్ళు మాత్రం మారరు. నువ్వు మౌనంగా ఉంటే నిన్ను నీ సైన్యాన్ని చీల్చి చెండాడుతారు. ధర్మమునకు హాని వాటిల్లుతుంది. కాబట్టి లే, కర్తవ్యోన్ముఖుడవు కమ్ము అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ప్రేమగా వాత్సల్యంగా చెబుతున్నాడు. ఇక ఈరోజు కామెంట్ బాక్స్లో కొంతమంది అడిగారు, స్వామి రేపు పౌర్ణమి, పైగా సోమవారము, ఆరుద్ర నక్షత్రం ఉంది కదా, ఏం చేయాలి, దయచేసి దాని గురించి వివరించండి అని అడుగుతూ ఉన్నారు. నిజమే, రేపు చాలా పవిత్రమైనటువంటి రోజు. రేపు భోగి, పైగా పౌర్ణమి, సోమవారం ఉదయం 11 గంటల వరకు ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. కాబట్టి రేపు ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా స్నానము చేసి బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రములను ధరించి ఇంట్లో పరమేశ్వరుణ్ణి పూజించండి. శివుడు పుట్టినటువంటి నక్షత్రము ఆరుద్ర నక్షత్రము.
పైగా సోమవారంతో కలిసి వచ్చింది, పౌర్ణమి కూడా కలిసి వచ్చింది కాబట్టి రేపు శివార్చన చేసినట్లయితే పరమేశ్వరుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. రేపు శివుణ్ణి తుమ్మి పూలతో బిల్వదళాలతో పూజించినట్లయితే ఆర్థిక సమస్యలు, దరిద్ర బాధలు తొలగిపోతాయి. అఖండ ఐశ్వర్యాన్ని పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. చక్కగా పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉంటే ఆ ఫోటో తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి దీపాలు వెలిగించి 2 అరటిపళ్ళు కావచ్చు లేదా 2 దానిమ్మ పళ్ళు, కాస్త పానకము వడపప్పు నైవేద్యం చేసి ధూపదీప నైవేద్యాలతో స్వామిని పూజించి శివ అష్టోత్తర శతనామావళి స్తోత్రము, లింగాష్టకము, చంద్రశేఖరాష్టకము, బిల్వాష్టకము చదువుకోండి. మీ దగ్గరలో శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళి గోత్రనామాలతో పూజ చేయించుకొని రండి. తప్పకుండా సోమవారం ఆరుద్ర నక్షత్రం, శివుడి యొక్క జన్మ నక్షత్రం కదా, శివాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసి మృత్యుంజయ మంత్రాన్ని జపం చేసుకోండి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్మృక్షీయమామృతాయాత్. ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. లేకపోతే నమఃశివాయ అనే పంచాక్షరి మహామంత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. మృత్యుంజయ మంత్రమైనా పర్వాలేదు, పంచాక్షరి మంత్రమైనా పర్వాలేదు, 108 సార్లు జపం చేసుకోండి. లేదా 21 సార్లు జపం చేసుకోండి, 11 సార్లు జపం చేసుకోండి. పరమ పవిత్రమైనటువంటి గోకర్ణ క్షేత్రం ఉంది కదా, ఆ గోకర్ణ క్షేత్రంలో ఆత్మలింగం ఉంది. అంటే శివుడు రావణాసురుడి భక్తికి మెచ్చి ఆత్మలింగాన్ని ఇస్తాడు కదా, దాన్ని రావణాసురుడు తీసుకొని సముద్ర తీరంలో వస్తుంటే గణపతి భూమి మీద పెట్టేస్తాడు. దాన్ని భూకైలాసం అని కూడా పిలుస్తారు. ఆ గోకర్ణ క్షేత్రంలో మనం ఎప్పుడూ గర్భాలయంలోకి వెళ్ళలేం, అర్చక స్వాములు మాత్రమే వెళ్తారు. కానీ సోమవారం నాడు పౌర్ణమి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు గోకర్ణ క్షేత్రంలో గర్భగుడిలోకి ఏ మతం వాళ్ళైనా ఏ కులం వాళ్ళైనా అందరూ కూడా వెళ్ళి ఆ శివలింగాన్ని తాకి నమస్కరించవచ్చు, శివలింగాన్ని పూజించవచ్చు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే సోమవారం పౌర్ణమి వస్తుందో ఆ రోజు మాత్రమే గోకర్ణ క్షేత్రంలో ఈ అవకాశం భక్తులకు కల్పిస్తారన్నమాట. లేదంటే మీ దగ్గరలో శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళి చక్కగా అక్కడే శివుణ్ణి పూజించి దర్శనం చేసుకొని రండి. ఇక ఆరుద్ర నక్షత్రం సోమవారం ఉన్నటువంటి రోజు సాయంత్రం వరకు కొంతమంది ఉపవాసం చేస్తారు. అంటే బీపీలు, షుగర్లు, అనారోగ్య సమస్యలు లేనటువంటి వాళ్ళు ఉపవాసం చేసి సాయంత్రం మళ్ళీ చక్కగా పరమేశ్వరుడికి పూజ చేసి బిల్వదళాలతో, తుమ్మి పూలతో ఆ తర్వాత రాత్రికి భోంచేస్తారన్నమాట. ముఖ్యంగా రేపు సోమవారం ఆరుద్ర నక్షత్రం 11 గంటల వరకు ఉంటుంది. శివాలయానికి వెళ్ళినప్పుడు నందీశ్వరుడి చెవిలో మీ కోరికను చెప్పి నంది కొమ్ముల్లో నుండి పరమేశ్వరుణ్ణి చూసి అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకు స్వయం పాకమిచ్చి అర్చక స్వామి పాదాలకు నమస్కారం చేసుకున్నట్లయితే సాక్షాత్తు అది కైలాసంలో ఉన్నటువంటి పరమేశ్వరుడికి చెందుతుంది, శివ అనుగ్రహం కలుగుతుంది. బిల్వవృక్షం ఉంటే ఆ బిల్వవృక్షానికి కూడా ప్రదక్షిణలు చేసి తాకి నమస్కారం చేయండి. బిల్వానాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం. బిళపత్రి వృక్షాన్ని చూసినా తాకినా మనలో ఉన్నటువంటి పాపాలు నశిస్తాయి, శివానుగ్రహం కలుగుతుంది. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.